Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క APవైపుగా దిశ మార్చుకుని తుఫాన్ మరొకటి అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ మనకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది, సో అలాగే ఈ తుఫాను మనకు ఏ జిల్లాలో ఎఫెక్ట్ అనేది చేయబోతుంది వర్షాలతో, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇప్పుడు మీకు ఈ తుఫాన్ అనేది ప్రజెంట్ ఎక్కడ ఉంది, ఎక్కడ మూవ్ అవుతుంది, సో దానికి సంబంధించి మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, మనకు తుఫాన్ అనేది ప్రజెంట్ వచ్చేసి మనకు ఇక్కడైతే ఉంది. అయితే ఈ తుఫాన్ క్రమేణా ఈ విధంగా వదిలి, సో ఇది మన ఏంటంటే మనకు ఆల్మోస్ట్ చెన్నై వైపుగా అయితే పయనిస్తుంది. అయితే ఈ చెన్నై వైపుకు రావడంతో ఏంటంటే మనకేంటంటే ఈ కడప జిల్లాలో, రాయలసీమ జిల్లాలో ఏంటంటే భారీగా వర్షాలు అయితే నమోదవుతాయి. అయితే మనకు ఈ ఋతుపవనాల లాంటి వాతావరణం అయితే ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇక ఈ తుఫాన్ అనేది మనకు మయన్మార్పై ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా మనకు దక్షిణ అరేబియా సముద్రంపై ఏర్పడి అధిక పీడనం వలన ఏర్పడే కన్వర్స్ట్మెంట్, అధిక పీడనం వలన ఏర్పడే కన్వర్స్ట్మెంట్ కారణంగా పగటి పూట అధిక ఉష్ణోగ్రతలు, తర్వాత రాయలసీమలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాయలసీమలో వచ్చేసి భారీగా ఉరుములతో కూడినటువంటి వర్షాలు అనేవి కూడా అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక నెక్స్ట్ ఏదైతే మనకు సాయంకాలము, రాత్రులు, అర్ధరాత్రి మరియు తెల్లవారుజామున కూడా ఈ రకమైనటువంటి వర్షాలు అయితే ఉంటాయి. ఇక మధ్య ఆంధ్రప్రదేశ్ జిల్లాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా దక్షిణ కోస్తా ఆంధ్ర, దక్షిణ రాయలసీమ అలాగే ప్రాంతాల్లో రాబోయే 2 రోజుల వరకు మనకి ఏంటంటే కొంచెం వానలు అనేది ఉంటాయని చెప్పేసి, అలాగే 5వ తేదీ రాయలసీమలో మనకు ముఖ్యంగా వచ్చేసి దక్షిణ కోస్తా మరియు ఎక్కువ భారీ ఉరుములతో కూడినటువంటి వజ్రలు అయితే ఉంటాయి. ఇక కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కాకినాడలోని కొన్ని ప్రాంతాలు, ఎన్టీఆర్, విజయవాడతో పాటు గుంటూరు జిల్లాలు, ఇక ప్రకాశం, నెల్లూరు మరియు తిరుపతి, రాయలసీమ, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మరింత వర్షాలు అనేది ఉంటాయి. కర్నూలు మరియు నంద్యాల జిల్లాల్లో కొన్ని చెదురుముదురు వర్షాలు అయితే ఉంటాయి. ఇక విశాఖపట్నం మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో కేవలం సాయంత్రం వేళల్లో మాత్రమే చిన్నపాటి వర్షాలు మాత్రమే కురుస్తాయని చెప్పేసి ఇక్కడ మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.